బీసీల ఐక్యత, జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల సాధిద్దాం, సాధిద్దాం. జై బీసీ, జై బీసీ, బీసీ, జై బీసీ, సాధిద్దాం, సాధిద్దాం.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మరి ఏదైతే స్థానిక సంస్థలకు సంబంధించి మరి రిజర్వేషన్ను నలభై రెండు శాతము నిర్ణయించిన తర్వాత మరి దాన్ని కోర్టుల ద్వారా మరి దాన్ని చెల్లదని చెప్పి ఈరోజు బీసీలకు తీవ్ర అన్యాయం జరిగిన పరిస్థితుల్లో మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీలంతా కూడా ఏకమై ఈరోజు చేసేటటువంటి తెలంగాణ బంద్కు మరి సంపూర్ణంగా విజయవంతం కావడం జరుగుతున్నది. దీనికి మరి ఈరోజు అన్ని పార్టీలు, ఈరోజు ప్రభుత్వం కానీ ప్రభుత్వంలో ఉన్న పార్టీలు కానీ మరి అఖిల పక్షం అన్ని అన్ని పార్టీలు, ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు, అన్ని జేఏసీ నాయకులు, అన్ని సంఘాల నాయకులు కూడా ఈరోజు ఈ బంద్లో స్వచ్ఛందంగా పాల్గొని మరి తెలంగాణ వ్యాప్తంగా ఈ బంద్ని పూర్తిగా సక్సెస్ చేయడం జరిగింది. మరి అదేవిధంగా మా సాలూర మండల కేంద్రంలో కూడా ఈరోజు అన్ని పార్టీలకు సంబంధించినటువంటి మరి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, బీసీ సంఘ నాయకులు అందరూ కూడా ఈరోజు స్వచ్ఛందంగా పాల్గొని ఇక్కడ బంద్ని మరి చేపట్టడం జరిగింది. అందరూ వ్యాపారస్తులు కూడా స్వచ్ఛందంగా ఈ బంద్కు సహకరించడం జరిగింది. సాధించడానికి మరి అన్ని పార్టీలు కూడా, రాష్ట్రంలో ఉన్న అన్ని పార్టీలు కూడా ఏకమై ఇది పార్లమెంటులో తీర్మానం చేయించి మరి ఇది రాజ్యాంగంలో మార్పు చేస్తే తప్ప, తొమ్మిదవ షెడ్యూల్లో చేరుస్తే తప్ప ఇది సాధ్యమయ్యేది లేదు. కాబట్టి అందరూ కూడా ఏకమై బీసీలకు జరిగేటటువంటి ఈ అన్యాయాన్ని ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్ళి ఈ నలభై రెండు శాతం రిజర్వేషను తీసుకొచ్చినట్లయితే బీసీ బిడ్డలకు రాజకీయంగానే కాదు, మరి చదువుల్లో కావచ్చు, ఉద్యోగాల్లో కావచ్చు, వాళ్లకు భవిష్యత్తులో న్యాయం జరిగి మరి భవిష్యత్తులో ముందుకు పోయే అవకాశం ఉంటుందనే విషయాన్ని తెలియజేస్తూ ఈరోజు ఈ బంద్లో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క మరి కార్యకర్తలకు అందరికీ కూడా వారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ జేఏసీ పిలుపు మేరకు తెలంగాణ వ్యాప్తంగా బంద్కు ఏదైతే పాటించడం జరుగుతుందో, ఈ బంద్లో భాగంగా ఈరోజు మా సాలూర మండల కేంద్రంలో కూడా దాదాపు అన్ని పార్టీల మద్దతుతోటి ఈరోజు ఉదయం నుంచే సాలూర మండల కేంద్రంలో పాపం అన్ని వర్గాల ప్రజలు, అంటే వ్యాపారస్తులు కానివ్వండి, ప్రైవేట్ స్కూల్ యజమానులు కానివ్వండి, పెట్రోల్ పంపులు కానివ్వండి, అన్ని రకాల వ్యాపార సముదాయాలు కూడా ఈ బీసీ బిల్లుకు, ఎందుకంటే ఇది న్యాయమైన డిమాండ్ కాబట్టి జనాభాలో ఉన్నటువంటి అరవై శాతం ఉన్న బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ విద్యా ఉద్యోగాల్లో, రాజకీయ రంగాల్లో రిజర్వేషన్లు అనేది వాళ్ళకు న్యాయమైన డిమాండ్ అని చెప్పేసి వాళ్ళు కూడా స్వచ్ఛందంగా బంద్ జరపడం జరుగుతూ ఉన్నది. మరి ఈ రోజు సాలూర మండల కేంద్రంలో ఈ బంద్లో దాదాపు అన్ని కుల సంఘాల వారు, అన్ని రాజకీయాల పార్టీలకు అతీతంగా అందరూ పాల్గొని ఈరోజు ఈ బంద్ని విజయవంతం చేయడం జరిగింది.